అందరికీ నమస్కారం. పోలీపాడ్యమి రెండు రోజుల్లో మనకు వస్తోంది కాబట్టి పోలీపాడ్యం రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటిది నేను చేసి చూపిస్తున్నానండి. చక్కగా పీట మీద కానీ లేదా నేల మీద కానీ అష్టదళ పద్మం ముగ్గు వేసుకోండి. అయితే పిండితో అయినా పసుపుతో అయినా మీ ఇష్టం అండి. ఆ తర్వాత చక్కగా తులసి మొక్కను కూడా చక్కగా అలంకరించండి. పువ్వులు అవన్నీ కూడా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత అరటి దొన్నె దొరికితే సరే అండి. అరటి దొన్నె దొరకకపోయినట్లయితే ఆల్టర్నేట్గా మనం కొబ్బరి చిప్పను కూడా వాడుకోవచ్చండి. కొబ్బరి చిప్పను శుభ్రంగా కడుక్కొని పసుపు రాసేసి ఈ మాదిరిగా బొట్లు పెట్టేసేయండి. నదుల దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి బేసిన్లో నీళ్లు పోసుకొని దాన్నే నదిగా భావించేసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, పువ్వులు, గంధము, అక్షతలు అవన్నీ కూడా వేసేసుకోండి. ముందుగానే ఈ ముప్పై మూడు వత్తులు కొంతమంది లేదా ముప్పై వత్తులు మీ ఇష్టం అండి. ఏదో మీ ఇంటి పద్ధతి ఆచారం ఎలా ఉంటే అలా చేసుకోండి. నేతిలో నానబెట్టుకొని రెడీగా పెట్టుకోండి. అలా పెట్టుకున్నటువంటి వత్తుల్ని కొబ్బరి చిప్పను నీళ్ళ మధ్యలో పెట్టేసేసి వాటిల్లోకి మార్చండి. ఈజీగా వెలగడం కోసము కాస్త కర్పూరం అనేటువంటిది వెయ్యండి. కర్పూరం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మామూలుగా దీపారాధన అనేటువంటిది చెయ్యాలండి. చేసేసి పసుపు, కుంకుమ, పువ్వులు వాటితో అలంకరించేసుకొని పూజ చేయగలిగితే పూజ చేయండి. లేకపోతే చక్కగా అగరపుల్లలు అవి చూపించేసుకున్న తర్వాత ఇప్పుడు జ్యోతిని ఏకవత్తితో వెలిగించండి. ఇది దీపం కింద మనం భావించాలి. అలా వెలిగించిన తర్వాత మీకు అవైలబుల్గా ఉన్నటువంటి పళ్ళని నివేదన చేసుకోండి. నివేదన చేసుకొని నమస్కారం అది చేసుకున్న తర్వాత పోలీ పాడ్యమి కథను చెప్పుకోవాలండి. సింపుల్గా నేను కథ చెప్తున్నాను. ఐదుగురు కోడళ్ళండి. చివరి కోడలు పోలి. రోజు మిగతా నలుగురు కోడళ్ళని తీసుకొని అత్తగారు చక్కగా నదికి వెళ్ళి దీపాలు అవి పెట్టిస్తోంది. ఈవిడ్ని మాత్రం చేయకుండా అలాగే ఉంచేసింది. అయితే నెయ్యి వెన్న చేయగా మిగిలినటువంటి కొంచెం వెన్నను అక్కడ చెట్టుకున్నటువంటి పత్తితో తడిపేసేసి రోజు దీపారాధన చేసేసి మళ్ళీ అత్తగారు వాళ్ళు వచ్చేసరికి ఏ బుట్ట మీదో లేదో కలపడమో లేదా కలుగులో పెట్టడమో చేస్తూ ఉంది. ఆ విధంగా చేసినటువంటి పూజకి భగవంతుడు మెచ్చేసి ఆవిడ్ని పోలి పాడ్యమి రోజు స్వర్గానికి తీసుకెళ్ళడానికి పుష్పక విమానం అనేటువంటిది వచ్చిందండి. మిగతా అత్తగారు వీళ్ళందరూ కూడా మేము కూడా వస్తాం, మేము కూడా వస్తాము అనేసి అని ఆవిడ కాళ్ళు పట్టుకొని లాగుతూ ఉంటే వాళ్ళను కూడా స్వర్గానికి తీసుకెళ్ళు అని భగవంతుణ్ణి చెప్పేసి అందరూ సమానమే, వాళ్ళు ఏ విధంగా చూసినా కూడా భగవంతుడి ముందు అందరూ సమానం అనేటువంటి దాన్ని ఇక్కడ వివరిస్తుంది అండి. ఈ కథను చెప్పుకొని అక్షతలు అనేటువంటివి వేసుకోవాలి. చక్కగా ముప్పై రోజులు చేసిన ఫలితం అనేటువంటిది దీంతో మనకు సంపూర్ణమవుతుంది.